Hello friends, welcome to my channel. Today మనం జూలై 22న దాశరథి కృష్ణమాచార్యులు జయంతి సందర్భంగా తెలంగాణ గవర్నమెంట్ దాశరథి కృష్ణమాచార్య అవార్డును ప్రకటించింది. అయితే మనం గ్రూప్ 2 ఎగ్జామ్లో భాగంగా దాశరథి కృష్ణమాచార్యులు గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ దాశరథి కృష్ణమాచార్యులు 1925 నుండి 1987, అంటే ఇతను వరంగల్ జిల్లా చిన్నగూడూరులో 1925 జూలై 22న జన్మించారు. అలాగే ప్రస్తుతం ఈ గ్రామం మహబూబాబాద్ జిల్లాలో ఉంది. ఈ చిన్నగూడూరు అనే గ్రామం మహబూబాబాద్ జిల్లాలో ఉంది. దాశరథి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఇంగ్లీషు సాహిత్యంలో BA చదివాడు. అలాగే ఇతను 1977-83 మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా నియమించబడ్డాడు. నెక్స్ట్ ఇతను 1953లో తెలంగాణ రచయితల సంఘం స్థాపించి దానికి అధ్యక్షుడిగా పనిచేశాడు. నెక్స్ట్ దాశరథి 1961లో ఇద్దరు మిత్రులు అనే సినిమాకు పాటలు రాయడం ద్వారా సినీ రంగంలో ప్రవేశం చేశాడు. ఇతనికి సంబంధించిన బిరుదులు: 1 కళాప్రపూర్ణ, 2 అభ్యుదయ భావి. అలాగే ఇతని రచనలు చూద్దాం. 1 అగ్నిధార, ఇది తెలంగాణ సాయుధ పోరాటం పైన చేసిన రచన. అలాగే రుద్రవీణ, మహేంద్రోదయం, పునర్నవం, అమృతాభిషేకం, ఆలోచనాలోచనలు, కవితా పుష్పకం. ఇవే కాకుండా ఇంకా చాలా రచనలు చేశాడు. అలాగే ఇతని కవితా పుష్పకం రచనకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ లభించింది. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి తిమిరంతో సమరం అనే రచనకు 1974లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ఇతని నినాదం, దాశరథి కృష్ణమాచార్యులు చేసిన నినాదం ఆ నిజాం రాజు జన్మ జన్మల బూజు అని నినాదించాడు. నెక్స్ట్ దాశరథి కృష్ణమాచార్య అవార్డు గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2015 నుండి ఈ అవార్డును ప్రకటిస్తుంది. ఫస్ట్ 2015లో తొలి అవార్డును పొందినది తిరుమల శ్రీనివాసాచార్యులు, కరీంనగర్కు చెందిన వ్యక్తి. జూలై 22న దాశరథి కృష్ణమాచార్య జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సాహిత్య రంగంలో ఈ అవార్డును ఇస్తారు. అలాగే ఇతనికి సంబంధించిన అవార్డు 2022లో డాక్టర్ వేణు సంకోజుకు వచ్చింది.
నెక్స్ట్ 2023లో ఆయచితం నటేశ్వర శర్మ, 2024లో జూకంటి జగన్నాథం, అలాగే నిన్న ప్రకటించడం జరిగింది అందెశ్రీకి. జూకంటి జగన్నాథం మరియు అందెశ్రీకి 2024కి సంబంధించిన అవార్డు ప్రకటించడం జరిగింది. అలాగే ఈ అవార్డుతో పాటు 1,01,116 నగదు బహుమతి కూడా అందిస్తారు. ఇది ఫ్రెండ్స్ దాశరథి కృష్ణమాచార్య అవార్డుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.